ఈ తీర్పు ఇచ్చినటువంటి తీర్పు ద్వారా రేపొద్దున ఇంకా భవిష్యత్తులో ఈ రాష్ట్రాన్ని ఇంకా ఎంత ముందుకు తీసుకొని పోదాం. మీరు ఏదైనా ఉంటే నిర్మాణ సూచనలు చేయండి, మేము వినటానికి సిద్ధంగా ఉన్నాం, అమలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
రాష్ట్రంలో ఉపాధ్యాయ ఖాళీలు ఉండకూడదన్న ముఖ్యమంత్రి ఆదేశాలతో మెగా డీఎస్సీకి విద్యాశాఖ కసరత్తు చేస్తోంది.
ప్రతిపక్షానికి నేను సూచన చేస్తున్నా, సహేతుకమైన సలహాలు సూచనలకు ఎప్పుడు మేము సిద్ధంగా ఉన్నాము. ఎందుకంటే ప్రతిపక్షాలను గౌరవించడం అనే సాంప్రదాయం congress పార్టీకి మొదటి నుంచి ఉంది, ఇప్పుడు కూడా ఉంది. ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తామని మీ ద్వారా వారికి తెలియజేయదలుచుకున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా PrajaPalana కార్యక్రమం ప్రారంభమైంది. ఇవాల్టి నుంచి జనవరి ఆరవ తేదీ వరకు PrajaPalana కార్యక్రమం జరగనుంది.
అధికారులే మన బస్తీలకు వచ్చి మన వాడలకు వచ్చి తీసుకోవడం ఇది మంచి పరిణామంగా భావిస్తున్నాను.
ఢిల్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి యూపీఎస్సీ చైర్మన్ తో భేటీ అయ్యారు.
నమ్మకం ఉందన్న, ఈసారి రేవంత్ అన్న బాగానే చేస్తుండు.
ఎట్లా ఉంది సార్ రిసీవింగ్ ఎట్లా ఉంది?
రిసీవింగ్ అయితే బాగానే ఉంది. తీసుకొని మంచిగా రిసీవ్, వాళ్ళు ఏమన్నా కావాలంటే ఇది కాదు ఇది చెప్పండి, మంచిగా రిసీవ్ చేస్తున్నారు ఇప్పుడు.
తెలంగాణ వ్యాప్తంగా PrajaPalana అభయహస్తం దరఖాస్తుల స్వీకరణ ముగిసింది. దాదాపు కోటి నలభై లక్షల అప్లికేషన్లు వచ్చాయని తెలుస్తోంది.